ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే పరివర్తని ఏకాదశి ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఉపవాస విరమణ ఏ రోజున చేయాలి, వ్రత కథ గురించి తెలుసుకుందాము. పరివర్తని ఏకాదశి ప్రతి ఏడాది భాద్రపద మాసము శుక్లపక్షము పదకొండవ రోజు ఏకాదశి తిథి నాడు జరుపుకుంటాము. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామన అవతారాన్ని పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజు భుజం మార్చుకొని మరోవైపుకి తిరిగి నిద్రపోతారని చెప్తారు. అందుకే దీన్ని పరివర్తనీ ఏకాదశి లేదా పద్మ ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పరివర్తనీ ఏకాదశి ఉపవాస వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యము, సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, సంకల్ప శక్తి పెరుగుతుందని విశ్వసిస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పరివర్తని ఏకాదశి మూడవ తేదీన వచ్చి నాలుగవ తేదీ వరకు ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము. ఏకాదశి తిథి ప్రారంభము మూడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం తెల్లవారుజామున మూడు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై నాలుగవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. మూడవ తేదీ తెల్లవారుజాము నుంచి నాలుగవ తేదీ తెల్లవారుజాము వరకు ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారము మూడవ తేదీన ఏకాదశి ఉపవాసం పాటించాలి. మరియు నాలుగవ తేదీ గురువారం రోజున శుక్లపక్ష ద్వాదశి, దీనిని వామన ద్వాదశిగా పిలుస్తారు. ఈరోజు బ్రహ్మముహూర్తంలో ఏకాదశి తిథి ఉన్నది. తర్వాత ద్వాదశి వస్తున్న తెల్లవారుజామున ఏకాదశి ఉన్నప్పుడు వైష్ణవులు రెండు రోజులు ఉపవాసం ఉంటారు. మీరు కావాలంటే రెండు రోజులు ఉపవాసం పాటించవచ్చు, లేదా మూడవ తేదీన ఉపవాసం పాటించవచ్చును. మూడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉపవాసం ఉంటే పారణ చేసేటప్పుడు హరివాసర ఉండకూడదు. నాలుగవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు హరివాసర ముగుస్తుంది. పారణ సమయము ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. ఒకవేళ నాలుగవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉపవాసం ఉన్నవారు పారణ సమయం ఐదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. పరివర్తని ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పరివర్తని ఏకాదశి కథ త్రేతాయుగానికి చెందినది. ప్రహ్లాదుని మనుమడు మహాబలి మూడు లోకాలను దేవలోకము, పృథ్వీలోకము మరియు పాతాళ లోకం పాలించిన కాలం. మరియు అసురుడు అయినప్పటికీ అతడు విష్ణువును ఆరాధించాడు. అంతేకాకుండా అతడు తన తాత ప్రహ్లాదుల్లాగే సమర్థుడైన రాజు. ఒకసారి ఒక యుద్ధంలో బలి ఇంద్రుని ఓడించి తిరుగులేని నాయకుడయ్యాడు. ఈ వాస్తవము దేవతలను కలవరపెట్టింది. ఎందుకంటే వారు ముందుగానే లేదా తర్వాత కానీ అసురుల పాలనలో సృష్టి విధ్వంసం అనివార్యమని తెలుసుకున్నారు. అందువల్ల వారు దేవలోకాన్ని మరియు పృథ్వీలోకాన్ని బలి నియంత్రణ నుండి తిరిగి పొందమని విష్ణువును వేడుకున్నారు. అయితే బలి విష్ణు భక్తుడు మరియు ఉదారమైన రాజు కాబట్టి విష్ణువు అతన్ని భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి విష్ణువు తన ఐదవ అవతారమైన వామన అవతారం తీసుకొని బలి ఆ స్థానంలో కనిపించాడు. రాజును పలకరించిన తర్వాత బలి తన చిన్న పాదంతో మూడుసార్లు కప్పే భూమిని అతనికి ఇవ్వగలడా అని వామనుడు ఆశ్చర్యపోయాడు. మరియు రాజు అతనికి ఆ భూమిని ఇవ్వడానికి వెంటనే అంగీకరించాడు. బలి గురువు శుక్రాచార్యుడు వామనుడు మరెవరో కాదు విష్ణు అని తెలుసుకున్నాడు. కాబట్టి అతను రాజును ఆ ఉపాయం నుండి హెచ్చరించాడు. కానీ రాజు తన మాటలను వెనక్కి తీసుకోవడానికి నిరాకరించాడు. తర్వాత వామనుడు మొదటి అడుగు వేసి భూమిని కప్పాడు. రెండవ అడుగుతో అతను ఆకాశాన్ని ఆక్రమించాడు. మరియు మూడవ అడుగు ఎక్కడ ఉంచాలో ఆలోచించాడు. చివరికి వామనుడు విష్ణువు తప్ప మరెవరో కాదని బలి గ్రహించాడు. కాబట్టి అతడు ఓటమిని అంగీకరించి తన తలని అర్పించాడు. చివరికి విష్ణు బలి తలపై తన పాదాన్ని ఉంచి పాతాళ లోకానికి పంపాడు. పరివర్తన ఏకాదశి పూజా విధానం గురించి తెలుసుకుందాము. పరివర్తన ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేవారు రోజంతా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణను భక్తి శ్రద్ధలతో చేమంతులతో పూజించాలి. చక్ర పొంగలి, పులగం వంటి ప్రసాదాల నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. రోజూ చేసే విష్ణు సహస్రనామ పారాయణం కంటే ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసే వేల రెట్ల ఫలితం ఉంటుందని శాస్త్రవచనము. పరివర్తన ఏకాదశి వ్రతాన్ని శాస్త్రంలో చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే రకరకాల కారణాల వల్ల అసంపూర్ణంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శివపార్వతులను, వినాయకుడిని పూజించడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మనకు తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి.